ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఎన్నికల ప్రచారణ వైసిపి రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సినీ డైరెక్టర్ ధనరాజ్. మడకశిర ప్రాంతం ఎడారి ప్రాంతం. ఈ ప్రాంతంలో పట్టించుకుని నాదుడే లేక ప్రజలకి ఎలాంటి అభివృద్ధి పనులు ఏ ఎమ్మెల్యే కానీ పట్టించుకొని పాపాన పోలేదు. నియోజకవర్గంలో ప్రజల కష్టాలు తెలుసుకుని నేను హైదరాబాద్లో సినీ ఫీల్డ్ వదిలేసి మడకశిర నియోజకవర్గం ప్రజలకు వెన్నంటి ఉండి నడిపిస్తానని, చేదోడు వాదోడుగా రైతులకు వెన్నుముకలాగా మీ వెంట నడుస్తానని, తోడుగా నీడగా ఎల్లప్పుడూ మీ సేవలో కొలువై తీరుతానని, మీకు ఎలాంటి కష్టాలు లేకుండా నా అన్నదమ్ముల్లాగా నా తోడు పుట్టిన అక్కచెల్లెల తోడుగా ఉంటానని, మీ ప్రజలు గుండెల్లో కొలువై తీరుతానని, నన్ను మీ తమ్మునిలాగా కొడుకులాగా మీ తోడ్బుట్టులాగా మీ శ్రేయోభిలాషులాగా నన్ను భావిస్తారని మనస్ఫూర్తిగా మడకశిర నియోజకవర్గ ప్రజలకు అందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా నమస్కారాలు. నేను వైసీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీరందరి దీవెనలతో నన్ను గెలిపించాలని, ఆశీర్వదించాలని మడకశిర నియోజకవర్గ ప్రజలను కోరుకుంటున్నాను.
కల్పిస్తానని చెప్పేసి నేను ఈ సభాముఖ మీ మీడియా ముఖంగా నేను తెలియపరచుకుంటున్నాను. సో కాబట్టి ముఖ్యంగా ఇవి ఒక రాజకీయ నాయకుడిగా నేను మడకశిర అభివృద్ధి చేయటానికి స్పష్టమైన అవగాహన ఉంది నాకు. సో కాబట్టి మీరందరూ మేధావులు, విద్యావంతులు, వ్యాపారస్తులు, మీరు ముఖ్యంగా ఆలోచించాలి. ఈరోజు మడకశిర మున్సిపాలిటీకి సరైన బస్టాండ్ లేదు, మడకశిరలో సరైన మార్కెట్ లేదు, వ్యాపారం చేసేవాళ్ళు కనీస వసతులు నీళ్లు కానీ నీడ కానీ కల్పించిన నాతులు లేరు. కనీసం పబ్లిక్ టాయిలెట్లు కూడా ఇంత పెద్ద తాలూకాలో పబ్లిక్ టాయిలెట్స్ టాయిలెట్స్ కట్టించిన దాఖలాలు లేవు. అంటే మనం ఏం చేస్తున్నామని, ఎటు పోతా ఉంది మన మడకశిర? గెలిచేంత వరకు నేను అది చేస్తాను, నేను ఇచ్చేస్తాను, ఇది చేస్తాను అనడం కాదు. ప్రతి క్యాండిడేట్కి ఒక మెచ్యూరిటీ ఉండాలి, ఒక ఆలోచన పరిధి అనేది ఉండాలి, ఒక అవగాహన ఉండాలి. అలాగే దీని మీద అవగాహన ఉంటూ కొన్ని చోట బయట ప్రపంచాన్ని కూడా తిరిగి ఆలోచించాలి, వాటికి మనకేం తేడా అనేది. సో ఒక అభివృద్ధి అంటే సరైన మండలాల్లో బస్ స్టాపులు లేవు, మండలాల్లో కూర్చునే దానికి వర్షం వస్తే బస్సులు మనుషులు నిలబడుకున్న షెల్టర్లు కూడా సరైన షెల్టర్ లేవు. వ్యాపారస్తులు అయితే ఎండల్లో చలి ఎంత భయంకరంగా అనుభవ క్షోధన అనుభవిస్తున్నారో మేము చూస్తూ ఉంటే కన్నీళ్ళు వస్తుంటాయి. వ్యాపారస్తులు కనీసం ఒక రేక్ షెడ్డు, కనీసం ఒక మార్కెట్ వాళ్ళకి ఒక రేక్ షెడ్డు, వాళ్ళ కనీసం ఒక మంచినీళ్ళు వసతి, ఒక బాత్రూమ్ టై పబ్లిక్ టాయిలెట్స్ వసతి.
ఇవి లేకుండా నేను అభివృద్ధి చేస్తాను అభివృద్ధి చేసుకున్నాను అని అందరూ చెప్పుకుంటే ఎట్లా? అభివృద్ధి అనే దాని మీద ఫస్ట్ పరిశీలన చేయమని అడుగుతున్నాను అందరినీ. సో మడకశిర ప్రజలారా, మీరు బాగా ఆలోచించండి. యువతల్లారా మీరు బాగా ఆలోచించండి. మహిళలారా బాగా ఆలోచించండి. ఈరోజు అందరూ చెప్తారు నేను అది చేస్తాను ఇది చేస్తానని, ఇప్పటి వరకు ఏం చేశారనేది మీరు ఆలోచించండి. ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో కూడా అవగాహన ఇది లేని వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా ఇంకొక ఇరవై సంవత్సరాలు మడకశిర ఇలాగే ఉంటుంది. అసలు మడకశిర అభివృద్ధి మీద పట్టున్న నాయకుడిని ఎన్నుకోండి, అభివృద్ధి చేసే నాయకుడు, విజన్ ఉన్న నాయకుడిని ఎన్నుకోండి. కాదు ఎమ్మెల్యే అంటే మనం ఏం చేయాలి, ఒక ప్రజలకి ఒక ప్రభుత్వానికి మధ్య అనుసంధానం చేసిన వాడే ఎమ్మెల్యే. సో ఇలాంటి ఒక దిశ దశ నిర్దేశన తెలియకుండా మనం ఊరికే ఎమ్మెల్యే గెలిచి ఎమ్మెల్యేగా ఉండేసి ఇంటింటికి వెళ్ళిపోతే మనం ఇంకా యాభై సంవత్సరాలైనా మడకశిర ఎట్లుండేది అట్లే ఉంటుంది. దానికి దయచేసి నేను అనుకున్నది ఏంటంటే మడకశిరని ఎలాగైనా మంచి అద్భుతమైన ప్లేస్ని ఎలాగైనా ప్రపంచాన్ని తెలియ చూపించాలి, ప్రపంచానికి చాటి చెప్పాలా, మడకశిర యొక్క ఘనత, మడకశిర యొక్క చరిత్రని ప్రపంచ యావత్ ప్రపంచమే వెనక్కి తిరిగి చూసేలా చేయాలని చెప్పేసి నేను పక్క కంకణం కట్టుకొని దీన్ని ముందుకు తీసుకెళ్ళటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. రెండవది రైతులు. రైతు లేనిదే మనకు అన్నం దొరకదు. మొట్టమొదటిగా రైతు గురించి మనం ఆలోచించాలి. రాబోయే రోజుల్లో రైతు పండించకపోతే మాత్రలు మింగి కాలం గడిపే పరిస్థితి రాబోయే రోజుల్లో వస్తూ ఉన్నాయి. దయచేసి చెప్తున్నాను ప్రజలారా, విద్యావంతులారా, మేధావులారా, వ్యాపారస్తులారా, మీరందరూ ఆలోచించండి. ఇది ఎక్కడ పోతా ఉంది మన మడకశిర పరిస్థితి కానీ ఏ స్టేజ్కి వెళ్తుందనేది ఆలోచించి ఒక రైతుకి మనందరం బలమైన సపోర్ట్ ఇచ్చి రైతుకు ఒక ట్రస్ట్ లాగా ఏర్పరిచి మన తాలూకాలో దానికి కొంచెం ఫండ్ అనేది ఏర్పాటు చేసి డొనేట్ చేసేసి అందరితో సహాయం చేసి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ముఖంగా రైతుకి ఏ ఒక్క రైతు కన్నీళ్లు పడకుండా అప్పుల పాలు కాకుండా ఆత్మహత్యను అనేది నివారించగలిగితే అంతకు మించిన అదృష్టం ఇంకోటి ఉండదు. సో రైతే వెన్నెముక మనకి. సో అలాంటి వ్యక్తిని, రైతుని మనం పుష్పలంగా వారికి ప్రతి చెరువుకు నీళ్లు అందించాలి. ప్రతి బా బోరు బావిల్లో కూడా నీళ్ళు వచ్చేటట్టుగా చేస్తే వాళ్ళు మనల్ని ఏమి ఆశించరు. సో కాబట్టి వారి మీద మనం బ్రతికే పరిస్థితి వస్తుంది. ఆ రోజు రావాలని చెప్పేసి నేను అదే విధంగా నేను కంకణం కట్టుకొని దాని మీద కూడా చాలా స్పష్టంగా నేను నిర్ణయం తీసుకొని దీన్ని ప్లాన్ చేస్తున్నాను. మూడవది, మున్సిపాలిటీ అభివృద్ధి కావచ్చు, తాలూకా అభివృద్ధి కావచ్చు, చెయ్యాలంటే ఖచ్చితంగా వ్యాపారస్తులు కావచ్చు, అందరికీ నిరుద్యోగ కావచ్చు, మహిళలకు కావచ్చు, మనకు ఇన్కమ్ సోర్స్ రావాలి. ఇన్కమ్ సోర్స్ రావాలంటే ఏం చేయాలి? మనం కొన్ని పరిశ్రమలు తీసుకురావాలి. మండలాల వారీగా ప్రతి మండలంలో కనీసం ఐదు వేల నుంచి పదివేల మందికి ఉపాధిని కల్పించాలి పరిశ్రమలు తెచ్చి. అప్పుడు కొంచెం ఇక్కడి నుంచి బెంగళూరు వరకు వెళ్తున్నారు, పెళ్ళం పిల్లల్ని వదిలేసి వెళ్తున్నారు, వయసులో మీరు పెట్టినటువంటి తల్లిదండ్రులను వదిలేసి వెళ్తున్నారు. ఇంత వాళ్ళ కష్టాన్ని సమేత లెక్క చేయకుండా ఒక ఆరోగ్య పరిస్థితి బాగాలేదంటే సడన్గా వచ్చే పరిస్థితి లేరు. ఈరోజు మనం ఎటు ప్రయాణిస్తున్నాము, ఏం చేస్తున్నాం అనేది వారి కష్ట సుఖాలు తెలుసుకుంటూ, వారు ఏమేమి బాధలు పడుతున్నారు అనేది తెలుసుకుంటూ, వారి మధ్యలో తిరుగుతూ నాకు పూర్తి అనుభవం ఉందని చెప్పేసి నేను భావించుకొని ఈరోజు నామినేషన్ వేయడానికి రెడీ అవుతున్నాను. ముఖ్యంగా ప్రజలు ఈసారి నన్ను ఆదరిస్తారనే పూర్తి ప్రగాఢ నమ్మకం నాకుంది. నాకు ఒక విజన్ ఉంది, నాకు ఒక అభివృద్ధి మీద ఒక పట్టుంది. నేను గెలిస్తే మడకశిర తాలూకాన్నే ఒక పర్యాటక కేంద్రంగా మారుస్తానని చెప్పేసి మీ ముందు చెప్తున్నాను. అభివృద్ధి అంటే బయట నుంచి పబ్లిక్ మన మడకశిరకు రావాలి. ఈరోజు పావగడ అయితే చూడండి ఎంత అభివృద్ధి ఉంది, వెనకాల సిరా చూడండి ఎంత అద్భుతంగా అభివృద్ధి ఉంది, పక్కన ఈ తుమ్కూరు చూడండి ఎంత అభివృద్ధి ఉంది, అలాగే హిందూపూర్ చూడండి ఎంత డెవలప్మెంట్ ఉంది అనేది. వీళ్ళలో ఏంటి, ఎందుకు అవి అభివృద్ధి చెందాయి? పావగడకు మనం నుంచి దాటుకొని పోవాలి, సిరాకు మనల నుంచి దాటిపోవాలి. ఇంత మధ్యలో ఉన్నటువంటి మనమేం పాపం చేశాము, ఎందుకు అవ్వట్లేదు అంటే ఆలోచిస్తే నాకు ఒకటి ఐడియా తట్టింది. సో అభివృద్ధి అనేది బయట నుంచి మనకు ఇన్కమ్ సోర్సెస్ అనేది రావాలి. ఒక వ్యాపారులకి అద్భుతమైనటువంటి వ్యాపారం జరగాలంటే బయట నుంచి జనాలు రావాలి. ఆ రావాలి అంటే మనము ఈ పర్యాటక కేంద్రాన్ని మడకశిర తాలూకాకి అనువైనటువంటి స్థలం మడకశిర తాలూకు. ఇక్కడ ఒక మడకశిర కోట అయితే ఏముంది, చరిత్రగాంచినటువంటిది. హేమావతి అయితే ఏముంది, భారతదేశంలోనే ఎక్కడ లేనటువంటి శివుడు మానవ రూపంగా ఉన్నటువంటి అద్భుతమైన ప్లేసు. అలాగే మహాలక్ష్మి కొల్లాపురమ్మ దేవస్థానం రత్నగిరి అద్భుతమైనటువంటి చారిత్రాత్మక కట్టడాలు కట్టినట్టు కోట ఉన్నటువంటి ప్లేసు.
ఇంత అద్భుతమైనటువంటి ప్లేసుల్ని, హిస్టారికల్ ప్లేసుల్ని దీన్ని ఒక పర్యాటక కింద ఎందుకు చేయకూడదు అని చెప్పేసి నేను ఆలోచించి ఈ నిర్ణయం పర్యాటక కింద చేసి తీరుతానని చెప్పేసి నేను కంకణం కట్టుకున్నా. సంవత్సరానికి ఒక వంద సినిమాల చిత్రీకరణ ఇక్కడ చేయటానికి అనుగుణమైనటువంటి ప్లేస్. ఒక వంద సినిమాలు చిత్రీకరిస్తే బయట నుంచి అటు కర్ణాటక కావచ్చు, అటు వేరే రాష్ట్రాల నుంచి కావచ్చు, పబ్లిక్ ఇక్కడ చూడటానికి రావటానికి చాలా అను ఇదిగా వస్తుంటారు. కాబట్టి అప్పుడు మనకు అభివృద్ధి చెందటానికి చాలా ఆస్కారం ఉంది. సో విదేశీయులు కూడా మన మడకశిరాన్ని పర్యటించేదానికి అనుగుణమైన ప్లేస్ అని చెప్పేసి మనము ఆ విధంగా ముందుకు తీసుకెళ్తాం. సో మడకశిరాని అభివృద్ధి చెందాలంటే మాత్రం ఫస్ట్ బయట నుంచి పబ్లిక్ రప్పించే ఏర్పాటు చేయాలి. మన మీద ఎమ్మెల్యే ఏమా ముఖ్యమంత్రి ఏమైనా స్కీములు ఇస్తే ఆ ముఖ్యమంత్రి ఇచ్చిన స్కీములతో ఉన్నది కదా.